అందరికీ నమస్కారం friends, welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension పైన ప్రతి బ్రేకింగ్ వార్త కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అదేవిధంగా లైక్ చేయండి వీడియోని. ముందుగా చూసే ప్రజలందరికీ చిన్న విన్నపం ఏంటంటే, ఆసరా పెన్షన్ ఇంకా పడకపోతే ఈ వీడియోని లైక్ చేయండి, పడితే మాత్రం డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోలో వీడియోలో పడిన వాళ్ళకి నేను ఏ విధంగా పడినాయి ప్రూఫ్ అయితే చూపిస్తాను. సో డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మరిన్ని వార్తల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. అయితే డైరెక్ట్గా ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఇక నాలుగు వేలు ఆరు వేల పదహారు రూపాయల పెన్షను మనకు ఇస్తామని చెప్తున్నారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే. కానీ ఈ బడ్జెట్ రూపకల్పన ఇవి చేయకపోగా దీనికి కొంచెము డిలే అయితే అవుతుంది, అంటే కొంచెం గడువు అయితే కావాలన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి ఫిబ్రవరి నెల నుంచి కొత్త పెన్షన్ వస్తుంది. అండ్ డిసెంబర్ జనవరి నెలవి పాత పెన్షన్ అయితే ఇస్తున్నారు. దానికి సంబంధించిన ప్రూఫ్ అయితే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మేడం మాది హైదరాబాద్, మాకు టుడే బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ పడింది, ఓల్డ్ పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు. సో ఇది ప్రూఫ్ అనమాట మీకు చెప్తున్నాను. సో మన సబ్స్క్రైబర్స్ నుండి వీడియో మెసేజ్ కూడా, అంటే డబ్బులు పడినట్టు మెసేజ్ వస్తుంది కదా, అది స్క్రీన్ షాట్ కూడా పంపుతామని చెప్తున్నారు. అది నేను సాయంత్రం అప్డేట్లో పెడతాను. సో అది ప్రూఫ్ ఇంకా మీకు బలంగా అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే మన సబ్స్క్రైబర్స్ రియల్గా డబ్బులు అయితే పడినాయని చెప్తున్నారు. అండ్ ఇప్పుడే పెన్షన్ పడింది పెద్దపల్లి డిస్టిక్. సో ఇంకొక డిస్టిక్ సంబంధించిన మన సబ్స్క్రైబర్ కూడా చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇక మరొక ఒక సబ్స్క్రైబర్ ఏం చెప్తున్నారు అంటే వాళ్ళకి పడలేదంట. అయితే వాళ్ళు అక్కడున్న అధికారులు, దగ్గరలో ఉన్న అధికారులను అడిగితే ఫిబ్రవరి ఐదో డేట్ లోపు ఇస్తారు అంట పెన్షను అనేసి చెప్పడం జరుగుతుంది. అయితే రాని వాళ్ళకు ఐదు లోపు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ ఇప్పటివరకే మ్యాక్సిమం నిన్న ముప్పై ఒకటి అయింది. అంతకుముందు ముప్పై రోజుల్లో ఇక చాలామందికి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే వచ్చినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మిత్రులారా, మీకు పడకపోతే మాత్రం లైక్ అయితే చేయండి. అండ్ డెఫినెట్గా ఈ ఐదు లోపు పడదే అనేసి అనుకుంటే డెఫినెట్గా మీరు ఏమనుకుంటున్నారు, మీ అధికారులు ఏమైనా చెప్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోద్దు. ప్రతి బ్రేకింగ్ వార్త కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి వంద లైక్లు, వంద సబ్స్క్రైబర్లు టార్గెట్ పెడుతున్నాను. Thanks for watching. జై హింద్.